హాయ్ అండి, నమస్తే. ఈ మధ్య నేను ఊర్లో లేను, ఊరెళ్ళాను. నేను వచ్చేసరికి మా చెట్టు కాకరకాయలు బాగానే వచ్చాయి. అస్సలు వారం రోజులు చెట్టుకు నీళ్ళు కూడా పోయలేదు, అయినా చెట్టు బ్రహ్మాండంగా ఉందండి. మా వంకాయ చెట్టుకు పూత వచ్చింది బాగా. one week water పోయకుండా చెట్లు చూడండి ఎలా ఉన్నాయో. ఇది వంగ చెట్టు, ఇది చూడండి ఎట్లుందో. విత్తనాలకు వచ్చేసాయి, ముదిరిపోయాయండి ఇవి. ఒకటి ముదిరిపోయింది, రెండు బాగున్నాయి. ఈ చామంతి మొక్క మాత్రం ఎండిపోయింది. ఇక్కడ ఇంకో చామంతి మొక్క ఉంది, ఇది మాత్రం చాలా బాగుంది, మొగ్గలు వచ్చినాయి. one week water పోయకున్నా కూడా. ఇవి వచ్చేసి గోరు చిక్కుళ్ళు, తులసి చెట్టు. ఇంత ఫ్రెష్గా ఉందో చూడండి చెట్టు, కాకర చెట్టు. కాయలు కోస్తున్నాను. ఇవి వచ్చాయి ఈరోజు. నేను one week ఊర్లో లేనండి, వచ్చాక వచ్చిన కాయలు మా చెట్టువి. వాటర్ కూడా పోయలేదు అస్సలు. ఎలా ఉన్నాయో చూడండి కాయలు.